రాష్ట్రానికి మరో భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. వచ్చే 2-3 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన రెండు ఉపరితల చక్రవాత ఆవర్తనాలు ఒక ద్రోణి ప్రభావంతో వర్షాలు పడతాయని చెప్పారు అధికారులు. నిన్న మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు సిటీతో పాటు పలు జిల్లాల్లో వర్షం దంచుకొట్టింది. నిన్న అత్యధికంగా భద్రాద్రి కొత్తగూడెంలో 13.65 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక యాదాద్రి భువనగిరి జిల్లాలో 11, హైదరాబాద్ హయత్ నగర్లో 9.98 సెంటీమీటర్లు, ఇక రాంపల్లిలో 9.85 సెంటీమీటర్లు, షేక్పేటలో 9.80 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇవాళ రేపు తెలంగాణలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు పడతాయని హెచ్చరించింది వాతావరణ శాఖ. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్స్ జారీ చేశారు అధికారులు. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, సిద్దిపేట, హనంకొండ, వరంగల్, జనగాం, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, సూర్యాపేట, నల్గొండ, మహబూబ్ నగర్, నారాయణపేట్, నాగర్ కర్నూల్, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. ఇక వర్షాల నేపథ్యంలో వికారాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ, సూర్యాపేట, నారాయణపేట్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. ఇక ఉరుములు, మెరుపులతో పిడుగులు పడే అవకాశం ఉండడంతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు అధికారులు. ఇక రాష్ట్రానికి రెయిన్ అలర్ట్స్ కి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ కల్పన లైవ్ లో అందిస్తారు. కల్పన, గుడ్ మార్నింగ్. ఇంకా ఎన్ని డేస్ వర్షాలు పడే ఛాన్స్ ఉంది?
గుడ్ మార్నింగ్ జ్యోతి. మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే మరో 2 రోజుల పాటు కూడా మనకు వర్షాలు దంచుకొట్టనున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా బంగాళాఖాతంలో 2 చక్రవాక ఆవర్తనాలతో పాటు ఒక ద్రోణి కొనసాగుతుంది. దీంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు వర్షాలు నమోదవుతా ఉన్నాయి. నిన్న ఒక్కసారిగా చూసాము, దాదాపు మనకు ఉదయం నుంచి కూడా కాస్త ఎండ వాతావరణముగా కనిపించి మధ్యాహ్నం అవ్వడంతోనే ఒక్కసారిగా వాతావరణం కూడా చేంజ్ అయ్యి మనకు ఒక అకాల వర్షం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు మనకు భారీ వర్షమే నమోదైంది. నిన్న ఉత్తర తెలంగాణ జిల్లాలతో పాటు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా వర్షం దంచికొట్టింది. చాలా ప్రాంతాల్లో కూడా మనకు ఈ వర్షాలకైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే నిన్న భద్రాద్రి జిల్లాలో మాత్రం మనకైతే దాదాపు 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని చెప్పుకోవచ్చు. ఇటు యాదాద్రి భువనగిరి చూసుకున్నట్టయితే కూడా దాదాపు 10 సెంటీమీటర్ల పైగానే వర్షపాతం నమోదైంది. ఇటు జిల్లాల్లో కూడా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో కూడా చాలా ప్రాంతాల్లో మనకు 8 సెంటీమీటర్ల పైనే వర్షపాతం నమోదైంది. దాంతోపాటు ఇక హైదరాబాద్ వ్యాప్తంగా కూడా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే చిన్న వర్షం పడితేనే హైదరాబాద్ అతలాకుతలం అవుతా ఉంటుంది. అట్లాంటిది మధ్యాహ్నం నుంచి కంటిన్యూగా మనకు నిన్న సాయంత్రం వరకు కూడా దాదాపు 6-7 ప్రాంతాల వరకు కూడా మనకు వర్షం అయితే దంచి కొట్టిందనే చెప్పుకోవచ్చు. దాదాపు పెద్ద ఎత్తున భారీ వర్షం నమోదైంది హైదరాబాద్ వ్యాప్తంగా. నిన్న హైదరాబాద్ వ్యాప్తంగా కురిసిన వర్షం మనం చూసుకున్నట్టయితే దాదాపు చాలా ప్రాంతాల్లో మనకు 9 సెంటీమీటర్ల పైగానే వర్షపాతం నమోదైంది. చాలా ప్రాంతాల్లో వాటర్ లాగింగ్ కూడా ఏర్పడింది. పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ కూడా చూసాము. దాంతోపాటు ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో కూడిన వర్షపాతం నమోదవడంతో ఇటు మనం ఎలక్ట్రిసిటీకి సంబంధించి కూడా విద్యుత్ అంతరాయం కూడా ఏర్పడిందని చెప్పుకోవచ్చు. చాలా ప్రాంతాల్లో చెట్లు విరిగిపడిన సిచ్యువేషన్ చూసాము. దాంతోపాటు చాలా ప్రాంతాల్లో కూడా మనకు వాటర్ లాగింగ్, రోడ్లపై పెద్ద ఎత్తున వాటర్ నిలవడం కూడా చూసాము. దీంతో ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చాలా ప్రాంతాల్లోనైతే మనకు పెద్ద ఎత్తున చాలా వర్షం కూడా నమోదైందని చెప్పుకోవచ్చు. మనకు ఇట్లాంటి వర్షపాతం అయితే ఈ మధ్యలో ఎప్పుడూ మనకు నమోదవ్వలేదు. అట్లాంటిది ఒక్కసారిగా వాతావరణం మారిపోయి అకాల వర్షం అనే చెప్పుకోవచ్చు. దాదాపు పెద్ద ఎత్తున వర్షపాతం నమోదవడంతో ఇటు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. దాదాపు నిన్న చూసుకున్నట్టయితే కూడా ఇటు సిటీ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే జిహెచ్ఎంసీకి దాదాపు 80 పైగానే కంప్లైంట్లు కూడా రావడం జరిగింది. ఇటు జిహెచ్ఎంసీకి కావచ్చు, ఎస్ఆర్డిఎఫ్ కావచ్చు, రెండు కూడా ఇటు జిహెచ్ఎంసీ ఎస్ఆర్డిఎఫ్ కావచ్చు, ఇవి రెండు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఎక్కడెక్కడ వాటర్ లాగింగ్ ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ కూడా నిన్న క్లియర్ చేయడం జరిగింది. ఇక రాత్రి సమయంలో చూసుకున్నట్టయితే కూడా మనకు పెద్దగా ఎక్కడ కూడా వర్షపాతం అంత నమోదవ్వలేదు. చిరుజల్లులతో కూడిన వర్షపాతం అప్పుడప్పుడు కనిపించింది. ఇక ఈ రోజు చూసుకున్నట్టయితే కూడా ఉదయం నుంచి కూడా మనం చూసుకోవచ్చు కాస్త క్లౌడీ కండిషన్స్ కూడా మనకు కనిపిస్తా ఉన్నాయి. దాదాపు హైదరాబాద్ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే కూడా మనకు కాస్త ఎండ తీవ్రతతో కనిపించి క్లౌడీ వాతావరణం కూడా ఈ రోజు ఉండే అవకాశం ఉంది. దాంతోపాటు మధ్యాహ్నం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయి ఈ రోజు చిరుజల్లులతో కూడిన వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు అక్కడక్కడ మనకు మోస్తారు వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. కాకపోతే నిన్న చూసినంత ఎఫెక్ట్ మాత్రం ఈ రోజు ఉండకపోవచ్చు, కాస్త తక్కువగా ఉండే అవకాశం ఉంది. కాకపోతే ఈ రోజు కూడా మనకు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఇటు హైదరాబాద్ కావచ్చు, దాంతో పరిసర ప్రాంతాలు వికారాబాద్ కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, దీనికైతే ఈ రోజు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఇక జిల్లాలకు కూడా మనం చూసుకోవచ్చు. జిల్లాలో చూసుకున్నట్టయితే ఇప్పటికే చేతికి వచ్చిందని చెప్పుకోవచ్చు పంట. ఎందుకంటే వరికి సంబంధించి కూడా ఇప్పటికే పంట కూడా దాదాపు పూర్తయిన సిచ్యువేషన్స్ కూడా మనకు కనిపిస్తా ఉన్నాయి. వరి కోసే సిచ్యువేషన్ లో మనకు ఇట్లాంటి వర్షాలు కురవడంతో కూడా చాలా వరకు అయితే రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. కొంతమంది కూడా ఇప్పటికే వడ్లు కోసి కూడా దాదాపు కల్లాపులో పెట్టడం కావచ్చు, దాంతోపాటు ధాన్యాలు తీసుకెళ్లడం కూడా జరిగింది. సో అట్లాంటి సిచ్యువేషన్ లో చాలా వరకు కూడా మనకు ఇట్లాంటి భారీ వర్షం నమోదవడంతో కూడా రైతులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. దాంతోపాటు చాలా వరకు కూడా ధాన్యం తడిసిన సిచ్యువేషన్స్ కూడా మనకు జిల్లాలో కనిపిస్తా ఉన్నాయి. ఇటు జిల్లాల్లో కూడా మనం చూసుకోవచ్చు, ఉత్తర తెలంగాణ జిల్లాలతో పాటు ఇటు దక్షిణ మధ్య తెలంగాణ జిల్లాలో మనకైతే నిన్న ఒక మోస్తారు వర్షాలు నమోదయ్యాయి. ఉత్తర తెలంగాణ జిల్లాలో మాత్రం పలు జిల్లాల్లో మనకు భారీ వర్షం నమోదైంది. ఎందుకంటే దాదాపు 13 సెంటీమీటర్ల పైగానే ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వర్షపాతం నమోదైంది. ఇటు యాదాద్రి భువనగిరి చూసుకున్నట్టయితే కూడా దాదాపు మనకు 10 సెంటీమీటర్ల నుంచి 11 సెంటీమీటర్ల మధ్య వర్షపాతం నమోదైంది. సో ఇట్లాంటి వర్షాలు కూడా ఈ రోజు కూడా ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే ఇటు వాతావరణ శాఖ కూడా అలర్ట్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు చూసుకున్నట్టయితే కూడా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఆ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు ఉరుములు మెరుపులు ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉండడంతో కూడా దాదాపు ఈ రోజు 22 జిల్లాలకైతే ఎల్లో అలర్ట్స్ జారీ చేయడం జరిగింది. ఒక్కసారి కూడా మనం ఆ జిల్లాలు చూసుకున్నట్టయితే కూడా ఇటు ఆదిలాబాద్ కావచ్చు, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, సిద్దిపేట, హన్మకొండ, వరంగల్, జనగాం, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి, హైదరాబాదు, రంగారెడ్డి, వికారాబాదు, సూర్యాపేట, నల్గొండ, మహబూబ్ నగర్, నారాయణపేట, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఈ 22 జిల్లాల్లో మాత్రం ఈరోజు ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే కూడా ఒక్కసారిగా వాతావరణం మారిపోయి, ఎందుకంటే మనకు ఎండ తీవ్రత కూడా కనిపించే సిచ్యువేషన్స్ ఉన్నాయి. మనకు దాదాపు భిన్న వాతావరణ పరిస్థితులు కనిపించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఒక్కసారిగా ఎండ వాతావరణం కనిపించి దాంతోపాటు వాతావరణం ఒక్కసారిగా మారిపోయి వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే ఈ రోజు ఉంది. భిన్న వాతావరణ పరిస్థితులు అయితే మనకు నిన్న కనిపించే అదేవిధంగా ఈ రోజు రేపు కూడా కనిపించే అవకాశం ఉంది. ఇక మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే పిడుగుపాటు కూడా సంభవించే అవకాశం ఉంది. ఎందుకంటే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూసుకోవచ్చు, దాదాపు పిడుగుపాటు కూడా సంభవించింది. దాంతోపాటు మరణాలు కూడా సంభవించాయి. అదేవిధంగా ఈ రోజు కూడా పిడుగుపడే అవకాశం ఉండడంతో ప్రజలు కావచ్చు, ఇటు రైతులు కావచ్చు అప్రమత్తంగా ఉండాలని చెప్తా ఉన్నారు. ఎక్కువగా ఎత్తు ప్రాంతాల్లో ఉండకూడదని, చెట్ల కింద అసలు ఉండకూడదని సూచిస్తున్న సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఇక రేపు కూడా పలు జిల్లాలకు, ఇటు ఉత్తర తెలంగాణ జిల్లాలకైతే ఎల్లో అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. ఇక ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఈ రోజుతో పాటు రేపు తెలంగాణ వ్యాప్తంగానైతే మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. ఇటు హైదరాబాద్ కూడా ఈ రోజు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. కాకపోతే నిన్న చూసినంత ఎఫెక్ట్ మాత్రం ఈ రోజు హైదరాబాద్ వ్యాప్తంగా ఉండకపోవచ్చు. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. ఇటు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తూ ఉన్న సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. దాదాపు ఈ రోజు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా 5 సెంటీమీటర్ల పైగానే వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇటు జిల్లాలో చూసుకున్నట్టయితే దాదాపు ఉత్తర తెలంగాణ జిల్లాలు కావచ్చు, ఇటు మధ్య జిల్లాలు కావచ్చు, దాంతోపాటు దక్షిణ జిల్లాల్లో మాత్రం మనకు 8 సెంటీమీటర్ల పైగానే వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఈదురుగాలతో కూడిన వర్షం నమోదయ్యే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. Jyothi.
Right Kalpana, thank you.